జ్యోత్స్న చెంప పగలగొట్టి శివన్నారాయణకు నిజం చెప్పిన దాసు. ఇంతకు దాసు జ్యోత్స్న చెంప ఎందుకు పగలగొట్టాడు? శివన్నారాయణకు ఎలాంటి నిజాన్ని బయట పెట్టాడు? మరి దాస్ చెప్పిన మాటలతో శివన్నారాయణ ఏం చేశాడు? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం మీద నవవసంతం రాబోయే కథలో జరగబోయే సన్నివేశాల గురించి ముందుగా తెలుసుకోవడానికి వీడియోని లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. మొత్తం మీదకి చూసుకున్నట్లయితే కనుక శివనారాయణ అయితే ఇక దీపను కాంచనను పోలీస్ స్టేషన్ నుంచి ఇంటికి తీసుకొస్తాడు. ఇటు నుంచి కార్తీక్ ఏమో దశరథ్ని సుమిత్రని ఇంటికి తీసుకొస్తాడు. సుమిత్రను చూసినటువంటి జ్యోత్స్న చాలా సంతోషంగా సుమిత్ర దగ్గరకు పరిగెత్తుకుంటూ వెళ్ళి, అమ్మా ఎక్కడికి వెళ్ళిపోయావు మమ్మీ, నీ గురించి అని చెప్పి నేను ఇక్కడ ఎంతమందికి చెడవుతున్నానో తెలుసా అని చెప్పని అంటూ ఉంటుంది. దేనికి చెడ్డయ్యావు అని చెప్పని అంటే, అది కాదు మమ్మీ, అసలు నువ్వు ఇంట్లోంచి ఎందుకు వెళ్ళిపోయావు అని చెప్పని అడుగుతుంది. అలా అడిగేసరికి నేను ఇంట్లోంచి వెళ్ళిపోతున్నప్పుడు నువ్వు చూస్తూ ఎందుకు ఊరుకున్నావు అంటుంది సుమిత్ర. ఏం మాట్లాడుతున్నావు మమ్మీ, నేను చూస్తూ ఊరుకోవడమేంటి అని చెప్పని అంటుంది. నాకు తెలుసు నువ్వు చూసావని, ఎక్కడ ఆపుతావననే టెన్షన్ తోటే నేను గబగబా బయటకు పరిగెత్తాను. అసలు నాకు ఒక విషయం అర్థం కాలేదు. నేను అలా ఇంట్లోంచి బయటకు వెళ్ళిపోతున్నాననే విషయం నువ్వు గమనించినప్పుడు ఇంట్లో వాళ్లకు చెప్పాలి కదా, ఎందుకు చెప్పలేదు? చెప్పుంటే వాళ్ళు ఆ రోజు రాత్రే నా కోసం వెతుకుండేవాళ్లు అని అంటే, నేను చెప్పలేదు సరే, నువ్వు దీప ఇంటికి వెళ్ళి ఎందుకున్నావు మమ్మీ అని అడుగుతుంది. దీప ఇంటికి నేను వెళ్ళానా? దీప ఇంట్లో నువ్వు నన్ను చూసావా అని అంటుంది. కానీ నువ్వు దీప ఇంట్లో ఉన్నావనేది నిజం కదా అని అంటే, అవును నిజమే, దీప ఇంటికి నేను వెళ్ళడానికి కారణం దీపే అని చెప్పని అంటుంది. నాకు తెలుసు మమ్మీ, నిన్న ఆ రోజు దీపే కిడ్నాప్ చేసింది కదూ అంటే, ఏం మాట్లాడుతున్నావు జ్యోత్స్న, కిడ్నాప్ చేయడం ఏంటి, నేను చిన్నపిల్లనా, నన్ను ఒకళ్ళు కిడ్నాప్ చెయ్యాలా అని చెప్పని అనేసరికి, ఏంటి మమ్మీ దీప కిడ్నాప్ చేయకపోతే నువ్వు వాళ్ళింట్లో ఎలా ఉన్నావు అని అడుగుతుంది. ఆ రోజు రాత్రి నేను వెళుతూ వెళ్తూ ఎటు వెళ్తున్నానో, ఏం చేస్తున్నానో, ఏం మాట్లాడుతున్నానో అర్థం కాని పరిస్థితుల్లో ఉండిపోయాను. అప్పుడు రౌడీలొచ్చి నన్ను కొట్టి నా దగ్గర నుంచి బంగారం లాక్కోబోయేసరికి దీప వచ్చి వాళ్లతోటి పోరాడింది, వాళ్లను కొట్టింది. ఆ తరువాత నా బంగారం నా చేతికిచ్చి ముందు మీరు ఇంటికి పదండి అంది. నేను రాను అన్నాను, నేను చచ్చినంత ఒట్టే ఎవరికైనా చెప్తే అన్నాను అని అంటుంది. అందుకోసమని చెప్పి చెప్పడం మానేసి ఇంట్లో దాచిపెట్టిందా అంటుంది జ్యోత్స్న. ఏం మాట్లాడుతున్నావు, నేను చచ్చినంత ఒట్టు అన్న తర్వాత నువ్వు దాన్ని దాటి ఇంట్లో వాళ్ళకి చెప్తావా అని అడుగుతుంది. ఒక్కసారిగా జ్యోత్స్న స్పృహలోకి వస్తుంది. అది కాదు మమ్మీ, కనీసం డాడ్కి ఇలాంటి పరిస్థితి వచ్చినప్పుడు, తాతయ్య మంచాన పడినప్పుడన్నా చెప్పాలి కదా అని అంటే, ఎవరికి ఎప్పుడు ఎలా చెప్పాలో అలా కార్తీక్ చెప్పాడు అని చెప్పని అంటుంది. ఓ బావకి విషయం తెలుసు, దీపకి విషయం తెలుసు, అక్కడ కాంచనత్తకి విషయం తెలుసు, అందరికీ తెలుసు. ఎటు తిరిగి తెలియంది నీ ఫ్యామిలీకే, నీ భర్తకి, నీ మామగారికి, నీ కూతురికి, మీ అత్తగారికి మాత్రమే తెలియదనమాట. అది దీప ప్లాన్స్ అలానే ఉంటాయి తాత అని అంటే, ఇందులో దీప వేసిన ప్లాన్ ఏముంది జ్యోత్స్న, ఎందుకు ప్రతిదానికి దీపను ఇన్వాల్వ్ చేస్తున్నావు, దీపను మాత్రమే టార్గెట్ చేస్తున్నావు అంటాడు శివనారాయణ.
అలా మాట్లాడుతున్న శివనారాయణ మాటలతోటి జ్యోత్స్న అయితే ఒకటే చెప్తుంది, దీపని మాత్రమే టార్గెట్ చేస్తాను తాత, ఎందుకంటే మన కుటుంబంలో ఇన్ని గొడవలు రావడానికి, ఇన్ని కలతలు రావడానికి, అసలు మమ్మీ ఇంట్లోంచి వెళ్ళిపోవడానికి కారణం కూడా దీపే అని చెప్పని అంటుంది. ఏం మాట్లాడుతున్నావు, మీ అమ్మ ఇంట్లోంచి వెళ్ళిపోవడానికి దీపెలా కారణం అని అంటాడు శివనారాయణ. అవును నాన్న, అవును తాత, దీపే కారణం. ఏ మమ్మీ క్షమించమని చెప్పి కాంచనత్తను అడిగినప్పుడు కాంచనత్త క్షమిస్తాను అని చెప్పని అనొచ్చుగా, నా కోడల్ని నువ్వు క్షమిస్తే నేను నిన్ను క్షమిస్తాను అంది. అమ్మ దీపను క్షమించలేకపోవటం వల్లే కదా అమ్మకి నాన్నకి మధ్యన అనవసరమైన గొడవ వచ్చింది. మరి అప్పుడు కారణం దీపే కదా, చివరికి అంతా వచ్చి దీప దగ్గరే ఆగింది కదా అని చెప్పని అంటే ఇక అప్పుడు శివనారాయణ, భలే లాజిక్లు వెతికావు జ్యోత్స్న, కానీ అసలు విషయం ఏంటంటే వాళ్ళిద్దరి మధ్యన ఉన్నది చిన్న గడ్డి పరకంత గొడవ, దాన్ని కాస్త నువ్వు ఒక పెద్ద గడ్డివామంత గొడవని చేసి ఇద్దరిని వేరు చేసి పారేశావు. అదంతా కప్పిపుచ్చుకోవడానికి దీపను తప్పు మనిషి, తప్పు చేసింది, దీప వల్లే వీళ్ళిద్దరూ విడిపోయారు, దీప వల్లే మా అమ్మ ఇంట్లోంచి వెళ్ళిపోయింది అంటూ చాలా బాగా కవర్ చేసుకునే ప్రయత్నం చేస్తున్నావు అని చెప్పి శివనారాయణ అంటాడు. దాంతో జ్యోత్స్న అయితే మీరు ఎవరు ఏమన్నా సరే ఇదంతటికే కారణం దీప మాత్రమే అని చెప్పని అంటూ ఉంటే ఇక సుమిత్ర, మామయ్య గారు వదిలేసేయండి, ఇప్పటి వరకు జరిగిందేదో జరిగింది, నన్ను ఆ రోజున దీప కాపాడకపోయి ఉంటే ఈ రోజు నేను ఇక్కడికి వచ్చి ఉండేదాన్నే కాదు అని చెప్పని అంటూ ఉంటుంది. ఇక అలా అన్న తర్వాత దశరథ అయితే అసలు ఇప్పుడు గొడవ అంతా దేనికి, నువ్వెందుకు అనవసరమైన విషయాల గురించి మాట్లాడుతున్నావు జ్యోత్స్న, మీ అమ్మ ఇంటికి వచ్చేసింది కదా, ఇక ఈ టాపిక్ గురించి ఇష్యూ గురించి పక్కన పెట్టేసేయండి అంటాడు దశరథ. ఆ మాటలతోటి జ్యోత్స్న అయితే ఇప్పుడు ఖచ్చితంగా ఇక్కడ దీపే హీరో అయిపోతుంది, దీపే గొప్ప పేరు సంపాదించుకుంటుంది, అది జరగడానికి వీల్లేదు అని చెప్పని అనుకుంటూ నేను మీ ఇంటికి వచ్చి పోలీసుల్ని తీసుకొచ్చి మా మమ్మీ ఏది అని చెప్పని అడిగినప్పుడు నువ్వెందుకు నిజం చెప్పలేదు అని చెప్పి దీపను నిలదీస్తూ ఉంటుంది. ఆ మాటలతో ఇక దీప అయితే నీకు ఇక్కడ కావాల్సిందేంటి జ్యోత్స్న, మీ మమ్మీ తిరిగి రావడమా లేకపోతే నన్ను దోషిగా నువ్వు నిలబెట్టడమా అని చెప్పని అంటే, నాకు మా మమ్మీ తిరిగి రావడమే కావాలి, కానీ తప్పు నీ వైపు పెట్టుకుని కూడా ప్రపంచం అందరి దృష్టిలో నన్ను తప్పుడు దాన్ని చేస్తున్నావు అని చెప్పని అంటుంది. ఇందులో నా ఇన్వాల్వ్మెంట్ ఉందా, నేను నీతో మాట్లాడానా, అసలు నీ పేరు తీశానా, ఎందుకు అనవసరంగా నువ్వు నన్ను దీంట్లోకి లాగాలని చెప్పి ప్రయత్నిస్తున్నావు అని అంటూ ఉంటే, అవును జ్యోత్స్న, ఎందుకు అనవసరంగా ఇప్పుడు దీపని దీంట్లోకి లాగాలని చూస్తున్నావు, వదిలేసేయ్ అంటుంది పారిజాతం. నీకేం తెలీదు, నువ్వు నోరు మూసుకో గ్రాని అంటుంది జ్యోత్స్న. ఏ పెద్దంతరం చిన్నంతరం లేకుండా నోటికి ఎంత మాట వస్తే అంత మాట మాట్లాడుతున్నావు అని చెప్పేసేసి శివనారాయణ ఇక జ్యోత్స్నని తిడతాడు. అందరూ కలిసి ఆ దీపను నెత్తిన పెట్టుకోండి అంటూ విసుగ్గా వెళ్ళిపోతుంది జ్యోత్స్న. ఇక అలా వెళ్ళిపోయినటువంటి జ్యోత్స్నను అందరూ కూడా అసలు జ్యోత్స్నకి ఏమైంది అని ఆలోచించే పరిస్థితి వస్తుంది.
తర్వాత ఈలోపు ఇక్కడ కాశీ అయితే ఏ ఉద్యోగం చేయట్లేదని తెలుసుకున్నటువంటి స్వప్న కాశీని నిలదీస్తుంది. ఏం కాశీ, ఇంత పెద్ద అబద్ధం ఎలా ఆడగలిగావు అని చెప్పని అంటుంది. నేనేం అబద్ధం ఆడాను స్వప్న అని చెప్పని అంటే, నువ్వు ఎక్కడా జాబ్ చేయట్లేదని నాకు తెలుసు అని అంటుంది. నీకెలా తెలుసు నేను జాబ్ చేస్తున్నాను అని అంటే, నువ్వు జాబ్ చేయట్లేదు కాశీ, ఎందుకంటే నిన్న మధ్యాహ్నం 1 గంట నుంచి మొదలుకుని 3 గంటల వరకు నువ్వు ఎక్కడున్నావో నేను చెప్పనా అని అంటే, ఈలోపు శ్రీధర్ అటుగా వెళ్తూ అయిపోయింది, అల్లుడు దొరికిపోయినట్టున్నాడు నా కూతురికి అని చెప్పని అనుకుంటూ, దీనికి కారణం నేను కాదు అల్లుడు, ఈ విషయం ఎలా బయటపడిందో కూడా నాకు తెలీదు అని చెప్పని అనుకుంటూ అక్కడే నుంచుని ఉంటాడు. చెప్పు స్వప్న, నేను ఎక్కడున్నాను అని చెప్పని అంటే, తాజ్ బంజారా హోటల్లో మీ ఫ్రెండ్స్ తోటి కూర్చుని 3 అవర్స్ పాటు అక్కడే టైం పాస్ చేశావు అని చెప్పని అంటుంది. నేను తాజ్ బంజారాకు వెళ్ళానా, నువ్వెలా చెప్పగలవు అని చెప్పని అంటే, నువ్వు అక్కడే ఉన్నట్టుగా నా ఫ్రెండ్ నాకు కాల్ చేసి చెప్పింది. పోనీ వాళ్ళు క్లయింట్స్ ఏమో అని చెప్పి నేను అన్నాను. ఏంటే క్లయింట్స్, వాళ్ళు మీ ఆయన ఫ్రెండ్స్, నీకు ఫోటో పంపిస్తున్నాను చూడు అని చెప్పనంది. ఆ ఫోటో చూశాను, వాళ్ళంతా మీ ఫ్రెండ్సే. సరే అది కూడా నిజం కాకపోవచ్చు, వాళ్ళ ద్వారా నువ్వేదైనా ప్రాజెక్టు గురించి డిస్కస్ చేస్తున్నావేమో అనుకున్నాను. బట్ నీ జేబులో ఉన్నటువంటి తాజ్ బంజారాలో ఉన్నటువంటి బిల్ ఏదైతే ఉందో అది చూసిన తర్వాత అది క్లయింట్ డిస్కషన్ కాదు, ప్రాజెక్ట్ డిస్కషన్ కాదు, జస్ట్ మీ చిట్ చాట్ అని అర్థమైంది అని చెప్పని అంటుంది. అదేంటి బిల్లును చూసి నువ్వు ఇలా ఎలా చెప్పగలవు అని చెప్పని కాశీ అంటాడు. ఎలా చెప్పగలనా, అందులో ఉన్నటువంటి బిల్లు చూస్తే కేవలం టైం పాస్ చేయడానికి ఒక్కొక్క ఆర్డర్ ఒక్కొక్క ఆర్డర్ ఇచ్చినట్టుగా క్లియర్గా ఉంది అని చెప్పని అంటుంది. దాంతో ఇక కాశీ, అది కాదు స్వప్న, నేను చెప్పేది విను అంటూ ఉండగా దాసు ఇదంతా కూడా ఓ పక్క నుంచి వింటూ ఉంటాడు. శ్రీధర్ దాసు వింటున్నాడని గమనించి కవర్ చేసే ప్రయత్నం చేస్తాడు. కానీ వద్దు బావా వదిలేసేయ్, నాకు విషయం అర్థమైపోయింది అని చెప్పి కాశీ దాసు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అలా వెళ్తున్నటువంటి దాసుకి ఇక కావేరి ఎదురొచ్చి అన్నయ్య గారు అని చెప్పి పిలుస్తుంది. ఏంటమ్మా అని చెప్పనంటే, దీపను జ్యోత్స్న పోలీస్ స్టేషన్లో పెట్టించిందంట, మీకేమైనా తెలుసా అని అంటుంది. ఏంటి, దీపను జ్యోత్స్న పోలీస్ స్టేషన్లో పెట్టించిందా, ఎందుకమ్మా అని చెప్పని అనగానే, సుమిత్ర వదిన కనిపించట్లేదని చెప్పేసేసి దీపను పోలీస్ స్టేషన్లో పెట్టించిందంట అని చెప్పి చెప్తుంది. దాంతో ఒక్కసారిగా షాక్ అయిపోతాడు ఇక దాస్ అయితే. ఏంటి వదిన కనిపించట్లేదని చెప్పి జ్యోత్స్న దీప మీద పోలీస్ కంప్లైంట్ ఇచ్చిందా అని అంటే, కాంచనక్కని కూడా పోలీస్ స్టేషన్లో కూర్చోపెట్టారంట అని చెప్పని అనగానే, ఇంత జరిగిందా, ఇదంతా నీకెలా తెలుసు అని అంటే కాంచనక్కకి నేను ఫోన్ చేశాను, అక్క ఫోన్ ఇంట్లోనే మర్చిపోయిందట, అనసూయ గారు ఫోన్ తీసి విషయం చెప్పారు అనగానే చెప్తా, ఇక ఈ జ్యోత్స్నకి ఆగడాలు బాగా ఎక్కువైనాయి అని చెప్పి ఇక వెంటనే దాసు శివనారాయణ ఇంటికి బయలుదేరతాడు. ఇక ఇక్కడేమో శివనారాయణ ఇంట్లో జ్యోత్స్న మాట్లాడిన మాటల గురించి అటు దశరథ సుమిత్ర ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఎందుకు జ్యోత్స్న ఇలా తయారైంది, కేవలం దీపం మీదే పగబట్టినట్టుగా ఎందుకు చేస్తోంది, ఎలా అయినా సరే దీపం మీద పంతం నెగ్గించుకోవాలన్నట్టుగా ఎందుకు చేస్తోంది, ఇదంతా కేవలం కార్తీక్ కోసమే అన్నట్టు నాకు అనిపించట్లేదు అని చెప్పని అంటాడు ఇక దశరథ అయితే. నాకు కూడా అలాగే అనిపిస్తోందండి, కేవలం కార్తీక్ కోసమే కాదు, దీపం మీద జ్యోత్స్న ఎందుకో పర్సనల్గా గ్రడ్జ్ పెంచుకుంది అని చెప్పని అంటుంది సుమిత్ర. దాంతో ఇక దశరథ, సరే సుమిత్ర చూద్దాం అసలు ఏం ఆలోచిస్తుందో ఏం చేస్తుందో మనం కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దామంటాడు దశరథ. ఇక అయిపోయిన తర్వాత ఈలోపు దాసు అక్కడికి రానే వస్తాడు. అలా వచ్చినటువంటి దాసును చూసి, ఏరా దాసు ఎప్పుడొచ్చావు అంటూ పారిజాతం పలకరిస్తుంది. శివనారాయణ, రాదాసు కూర్చో, ఎప్పుడొచ్చావంటే 2 రోజులు అవుతుంది సార్, కానీ 2 రోజులు అవుతున్నా కూడా నాకు ఇటు కేసు రావడానికి కుదరలేదు, తీరా వద్దామనుకునే సమయానికి నాకు విషయం తెలిసింది అని అనగానే, ఏం విషయం తెలిసింది అంటాడు శివనారాయణ. ఇంకేం విషయం సార్, జ్యోత్స్న చేసిన పని గురించి తెలిసింది అని చెప్పని అనగానే, జ్యోత్స్న చేసిన పని గురించా, ఎవరు చెప్పారు అని అంటే కాంచన వదినకి కాంచనకి ఫోన్ చేశాను, తీరా చేసేసరికి అనసూయ గారు జరిగింది చెప్పారు అని చెప్పని అనగానే, ఓ అలాగా, అయిపోయింది కదా ఇక వదిలేసేయండి అని అంటే, లేదు సార్ వదలడానికి వీల్లేదు, ఇప్పటి వరకు నేను వదిలేసి ఊరుకోవటమే తప్పైంది అని చెప్పని అంటే, అదేంటి వదిలేసి ఊరుకోవడం తప్పైందని ఏ విషయం గురించి మాట్లాడుతున్నావు దాసు అని చెప్పి శివనారాయణ అడుగుతాడు. చెప్తాను సార్, ఆ విషయం గురించి చెప్పాలని చెప్పే ఇక్కడికి వచ్చాను, ఒకసారి జ్యోత్స్నని పిలుస్తారా అని అంటూ అన్నయ్యని వదిన్ని కూడా పిలవండి అంటాడు దాసు. సరే అయితే అంటూ, అమ్మ సుమిత్ర, దశరథ, జ్యోత్స్న ఒకసారి రండి, దాసు వచ్చాడు అని చెప్పని అంటాడు శివనారాయణ. ఇప్పుడు ఈయనగారు ఎందుకు వచ్చినట్టు అనుకుంటూ జ్యోత్స్న కిందికి దిగుతుంది. అలా వెళ్లేసరికి అక్కడ దాసు చాలా కోపంగా కనిపిస్తాడు. ఎందుకు ఇలా కోపంగా ఊగిపోతున్నాడు అని అనుకుంటూనే, చెప్పు తాత పిలిచావు అని చెప్పని అంటుంది జ్యోత్స్న. దాసు ఏదో మాట్లాడాలంట, అందుకే పిలిచాను అంటే ఈయనగారు ఇప్పుడు ఏం చెప్పబోతున్నాడు అని భయపడుతూనే ఉంటుంది జ్యోత్స్న. ఈలోపు సుమిత్ర వంక చూస్తూ దాసు, నన్ను క్షమించొదినా అంటాడు. ఏంటి దాసు, నువ్వేం చేసావని చెప్పి నన్ను క్షమాపణ అడుగుతున్నావు అంటే, తప్పు చేయటమే కాదొదినా, ఆ తప్పును దాచిపెట్టడం కూడా తప్పే కదా అని అంటాడు. ఇంతకు ఎవరు తప్పు చేశారు, ఎవరు దాచిపెట్టారు అని చెప్పి అడుగుతుంది సుమిత్ర. తప్పు చేసింది నా కన్న తల్లి, దాన్ని దాచిపెట్టింది నేను అని చెప్పని అంటూ దాని పర్యవసానాన్ని, దాని పరిణామాలని అనుభవిస్తోంది మీరు అని చెప్పని అంటే, దేని గురించి మాట్లాడుతున్నావు నాకు అర్థం కావట్లేదు అని అంటాడు శివనారాయణ. అవును సార్, మా అమ్మే తప్పు చేసింది. మీ ఇంటి వారసురాల్ని తీసుకెళ్లి నడి రోడ్డున పడేసింది. నా ఇంటి వారసురాల్ని తీసుకొచ్చి మీ ఇంటికి వారసురాల్ని చేసింది అని అనేసరికి ఒక్కసారిగా పారిజాతం, ఇంత పెద్ద రాయి నానెత్తిన వేసావేంట్రా, ఈ ముసలోడికి నిజం చెప్పావెందుకురా దాసు అని చెప్పని, ఏం మాట్లాడుతున్నావురా, నువ్వు కామ్గా ఉండు, వీడికి మళ్ళీ మతి భ్రమించినట్టుంది అంటూ పారిజాతం కవర్ చేసే ప్రయత్నం చేస్తుంది. శివనారాయణ వాడు బాగానే ఉన్నాడు, చెప్పేది చెప్పనివ్వు అని అంటూ ఉంటే ఇక జరిగింది మొత్తం పూసగుచ్చినట్టు చెప్తూ ఉంటాడు దాసు. ఇదంతా వింటున్నటువంటి జ్యోత్స్న ఒక్కసారిగా కుప్పకూలిపోతుంది. ఆల్మోస్ట్ సోఫాలో పడిపోయినంత పనిచేస్తుంది. ఇక వెంటనే శివనారాయణ, ఇంత జరిగితే ఇన్నేళ్లు ఎందుకు చెప్పలేదు అని అనగానే, ఎందుకంటే మీ ఇంటి అసలు వారసురాలు ఎవరో తెలుసుకోవటానికి నాకు టైం పట్టింది, ఎక్కడుందో తెలుసుకోవటానికి టైం పట్టింది అని అనగానే, నా వారసురాలు దొరికిందా అంటాడు శివనారాయణ. దొరికింది సార్, ఎక్కడో లేదు, ఇక్కడే ఉంది అంటూ దాస్ అనేసరికి, ఇక్కడే ఉందా, ఎక్కడ్రా, ఎవరా వారసురాలు అంటూ పారిజాతం మాట్లాడేసరికి, ఏమ్మా నీ మనవరాలు నీకు చెప్పలేదా అనగానే, ఏమే జ్యోత్స్న నీకు నిజం తెలుసా, వారసురాలు ఎవరో తెలుసా అంటూ మాట్లాడుతూ ఉంటే పారిజాతం వంక శివనారాయణ చాలా సీరియస్గా చూస్తూ ఉంటాడు. ఇక జ్యోత్స్న, నువ్వే మొత్తం బయట పెట్టేటట్టున్నావు గ్రాని అని అంటూ ఉంటే, ఆల్మోస్ట్ బయట పడిపోయిందిలే, చెప్పు ఎవరా వారసురాలు అని అనగానే, వారసురాలు లేదు వంకాయ లేదు, అంతా దాసు కావాలని చెప్తున్నాడంటే నోరు ముయ్ జ్యోత్స్న, నిజం చెప్పు, లేదా దాసే నిజం చెప్తాడు అని చెప్పని అంటూ ఉండేసరికి అల్లుడికి కూడా విషయం తెలుసు సార్ అని చెప్పని అంటాడు. ఎరా కార్తీక్, నీకు విషయం తెలుసా అనగానే, తెలుసు తాత, అందుకోసమే ఎన్నిసార్లు నువ్వు అగ్రిమెంట్ రద్దు చేసుకుని వెళ్ళిపోమన్నా వెళ్లకుండా ఇక్కడే కూర్చున్నాను అని అంటాడు. మరి ఆ నిజాన్ని నాకు చెప్పాలి గాని ఇక్కడ కూర్చుని ఉపయోగం ఏంట్రా అని అంటే, నీ మనవరాల్ని నీకు దగ్గర చేయాలి కదా, మామయ్య కూతుర్ని మామయ్యకి దగ్గర చేయాలి కదా, అత్త తన కూతుర్ని దగ్గరకు తీసుకోవాలి కదా అంటే, ఎక్కడుందా కూతురు, నువ్వొచ్చి ఇక్కడ పనిచేయడం వల్ల ఆ కూతురు వీళ్ళకెలా దగ్గర అవుతుంది, నాకెలా దగ్గర అవుతుంది అంటే, నేను మాత్రమే కాదు మీ ఇంటి వారసురాలు కూడా మీ ఇంట్లోనే పనిచేస్తోంది అంటాడు కార్తీక్. దాసువంక చూస్తూ, వాడు చెప్తోంది నిజమా, నా ఇంటి వారసురాలు నా ఇంట్లో పనిచేయటమేంటి అనగానే, దీపే మీ ఇంటి వారసురాలు సార్, ఆ విషయం జ్యోత్స్నకి ఆల్రెడీ తెలుసు. తెలిసినప్పటి నుంచే దీపని ఎప్పటికప్పుడు అడ్డు తొలగించుకునే ప్రయత్నాలు చేస్తూనే ఉంది. కానీ ప్రతిసారి ఆ భగవంతుడు ఏది పుట్టినప్పటి నుంచి కూడా మీ మనవరాలికి ఆ భగవంతుడే అండగా ఉండి ఇప్పటి వరకు కాపాడుకుంటూ వచ్చాడు అని అనగానే, దీప దీప నా ఇంటి వారసురాలా అని అంటూ, ఏంటి పారిజాతం అనగానే, రామరామ, దీపం మీ ఇంటి వారసురాలని నాకు తెలియదండి అని అంటుంది. కానీ నీ కొడుకు పుట్టిన కూతుర్ని తీసుకొచ్చి నా కొడుకు కూతురిగా పెంచటం మాత్రం తెలిసిందనమాట. మమ్మల్ని అందరికీ, మా అందరికీ కళ్లకు గంతలు కట్టి గుడ్డివాళ్లను చేసి ఇన్ని సంవత్సరాలు నీ మనవరాల్ని ఇక్కడ మహారాణిలా పెంచుకోవటం మాత్రం తెలిసిందనమాట అంటూ ఉండేసరికి ఇక ఏం మాట్లాడాలో అర్థం కాక సైలెంట్గా నిలబడుతుంది పారిజాతం. మరి ఇప్పుడు శివనారాయణ ఎలాంటి నిర్ణయం తీసుకోబోతున్నాడు? జ్యోత్స్న విషయంలో శివనారాయణ తీసుకునే నిర్ణయం ఎలా ఉంటుంది? ఎటువంటి పనిష్మెంట్ ఇస్తాడు? ఇదంతా రాబోయే ఎపిసోడ్స్లో చూద్దాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, వీడియో షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయడం మర్చిపోకండి.